అండి నమస్తే, welcome back to my channel. నేను రీసెంట్గా మీషోలో ఒక కాటన్ కుర్తీ తీసుకున్నానండి. చాలా ట్రెండింగ్లో ఉంది. ఒకసారి దీన్ని మీకు అన్బాక్సింగ్ చేసి చూపిస్తాను ఎలా వచ్చింది అనేది, ఆ డ్రెస్ అనేది. ఇది పింక్ డ్రెస్ అండి. ఇది మనకి టాప్, ఇది వచ్చేసి టాప్, ఇది పైన ఇది మనకు వేసుకునే చున్నీ, ఇది ప్లస్ పాయింట్. టాప్ ఎలా ఉంటుందో చూపిస్తాను. నాకు టాప్ అనేది ఇలా వచ్చిందండి. జస్ట్ ప్లెయిన్గా మొత్తం ఇదే డిజైన్. హ్యాండ్స్ వచ్చేసి మనకు ఇలా డిఫరెంట్గా వచ్చింది. హ్యాండ్స్ అనేది ఇలా డిఫరెంట్గా ఉంటాయి మనకి హ్యాండ్స్ అనేవి. మనకు నెక్ వచ్చేసి ప్లెయిన్ నెక్, రౌండ్ నెక్ వచ్చింది సింపుల్గా. సేమ్ డ్రెస్ అంతా ఇలాగే ఉంటుంది మనకి వచ్చింది. మనకి హ్యాండ్స్ అయితే నాకు బాగా నచ్చినాయండి, డిఫరెంట్గా ఉన్నాయి హ్యాండ్స్ వచ్చేసి మనకి ఈ టైప్లో వచ్చింది. మామూలుగా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ కాకుండా త్రీ బై ఫోర్తే కానీ కొంచెం డిఫరెంట్గా ఇక్కడ కింద పట్టి లాగా ఇచ్చాడు మనకి, బాగానే ఉంది మనకి. సేమ్ ఓవరాల్గా ఇలా వచ్చింది మనకి డ్రెస్ అనేది. కట్స్ కట్స్ వచ్చాయి దీనికి, ఇలా కట్స్ వచ్చాయి మనకి. కా క్లాత్ వచ్చేసి ఇది ప్యూర్ కాటన్ అని కాదు, అలాగే సిల్క్ అని కాదు. మనకు ఇంకా నేను వాష్ చేయలేదు, వాష్ చేస్తే ఎలా ఉంటుందో తెలియదు మనకి. సేమ్ ఇలా లైన్స్ వచ్చి ఇలా వచ్చింది. క్లాత్ కూడా బాగానే ఉందండి, బాగా ట్రాన్స్పరెంట్ లాగా ఏం లేదు, బాగానే వచ్చింది క్లాత్. నెక్స్ట్ పాయింట్ చూద్దాం. పాయింట్ లెంత్ కూడా బాగానే వచ్చిందండి మనకు. ఇది కూడా బాగానే ఉంది. ఒక్కొక్క పాయింట్ ఒక్కొక్కలాగా వస్తుంది కదా, ఒక్కొక్కసారి మనకు ఈ నడుము అనేది ఎలాస్టిక్ అనేది కరెక్ట్ రాదు. ఇది బాగానే వచ్చింది. పాయింట్ లెంత్ కూడా ఎక్కువనే ఇచ్చారు మనకి. ఇలా ఓవరాల్ డ్రెస్ అనేది మనకు మెయిన్ లుక్ వచ్చేది చున్నీతో అండి. ఈ చున్నీతోనే మనకు లుక్ వస్తుంది డ్రెస్ అనేది. ఓవరాల్ లుక్ డ్రెస్ అనేది సింపుల్గా ఉంటుంది కానీ మరి చున్నీ వేస్తే మాత్రం చాలా బాగుంటుందండి వేసుకుంటే. మనకు చున్నీ అనేది ఇలా ఉంది క్లాత్ అనేది చున్నీది. చున్నీ కూడా లెంత్ ఎక్కువనే ఇచ్చారండి, మీటర్స్ ఎక్కువనే ఉంది లెంత్. టూ సైడ్స్ వేసుకునే వాళ్ళకైతే ఈజీగా పర్ఫెక్ట్గా ఉంటుంది. బాగానే ఉంది మనకు ఓవరాల్గా డ్రెస్ అనేది. క్లాత్ కూడా బాగానే ఉంది. ఒకసారి డ్రెస్ అనేది ఓవరాల్గా వేసుకుంటే ఎలా ఉంటుంది అనేది ఒకసారి చూపిస్తాను మీకు. డ్రెస్ అయితే బాగుందండి. నేనైతే ఈ మనకి ఈ లింక్ కోడ్ అనేది మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను, షేర్ చేస్తాను, చూడండి కావాలంటే. డ్రెస్ రేట్ వచ్చేసి ఫైవ్ ఫైవ్ ఫిఫ్టీ. మన ఆఫర్లో సేల్ ఉండే కదండి, అప్పుడు కొన్నాను. బాగుంది డ్రెస్, నాకైతే చాలా బాగా నచ్చింది. మీకైతే డ్రెస్ అయితే బాగుందండి, చున్నీతో బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching.